తర్వాత ప్రతి ఇంటికి సర్వే చేసి బ్లడ్ టెస్టులు చేసి కంటిన్యూస్గా అంటే 1500 బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నారు. తీసుకొని 61,000 టెస్టులు చేశారు టోటల్గా. టెస్టులన్నీ చేసి ఎవరెవరికైతే జ్వరం ఉందో వాళ్ళందరికీ ప్రొఫైలాక్టిక్ యాంటీబయాటిక్స్ ఇచ్చి, కరెక్ట్ యాంటీబయాటిక్స్ ఇచ్చి చాలా వరకు మనం ఫర్దర్గా జరిగే నష్టాన్ని మనం ఆపగలిగాం. అయితే ఈ మధ్యలో ఇంకొక వ్యక్తి చనిపోయారు. ఇవన్నీ ఎందుకు ఇలా చనిపోయారని ఆలోచించినప్పుడు ఈ మెలిడియోసిస్కి సంబంధించి గుంటూరు జనరల్ హాస్పిటల్లో మనం స్పెషల్ బ్లాక్ పెట్టి దానికి కావాల్సిన యాంటీబయాటిక్స్, ఐసోలేషన్ అవన్నీ పెట్టాం, కరెక్ట్ ట్రీట్మెంట్ వస్తుందని. అయితే కొంతమంది గ్రామంలో ఉన్న వాళ్ళు జ్వరం వచ్చిందని చెప్తే అంటే జీజీహెచ్ మీద ఒక్కోసారి అపోహలు ఉన్నటువంటి సమయంలో హాస్పిటల్కి వెళ్ళటం ఇష్టం లేక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళు ఒక్కళ్ళు కూడా. అక్కడ డయాగ్నోసిస్ లేట్ అవటం, వాళ్ళ దాంతో డెత్ జరగడం జరిగింది. అయితే ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా మరొకసారి చెప్తా ఉన్నాం, మీకు జీజీహెచ్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. జ్వరంగానే ఏదన్నా వచ్చినా కూడా మీరు మాకు ఇన్ఫామ్ చేస్తే మీకు కరెక్ట్ ట్రీట్మెంటు, టైమ్లీ ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఈ విధంగా ఎంతవరకు చేయాలో గవర్నమెంట్ అంత సపోర్టు, ఫుడ్, వాటర్ ఇవన్నీ కూడా చేశాం. ఇప్పుడు దాంతోపాటు ఈ 28 మంది ఎవరైతే చనిపోయారో వీరికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి మనసుతోటి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చొప్పున కాంపెన్సేషన్ ఇవ్వటానికి ఒప్పుకున్నారు.
చూశారు.
ఇచ్చేశారు కూడా, అందరికీ బ్యాంకులో కూడా పడిపోయినాయి నిన్న ఇవాళ. అయితే ఈ సహజ మరణాలు జరిగినా కూడా ఎందుకు అంటే వీళ్ళందరూ కూడా కొంచెం ఇంటికి మెయిన్ ఉపాధిని తీసుకొచ్చేవాళ్ళు, మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు కొంతమంది. సో వాళ్ళకి ఫ్యామిలీకి ఆధారం ఉండదు, ఇలా పోతే చనిపోతే అని చెప్పి 5 లక్షల వరకు శాంక్షన్ చేశారు ప్రతి ఒక్కళ్ళకి, 28 మందికి. ఇంకా ఏమన్నా కూడా పిల్లలకి కానీ ఏదన్నా ఉన్నా కూడా, ఏదన్నా ఎట్టి పరిస్థితి ఏదన్నా ఆదుకోవాల్సిన జాబులు కానీ ఏదన్నా ఉన్నా కూడా మేము దగ్గరుండి ఏదన్నా చూసుకునే అవకాశం చూస్తాం.
నిన్న చనిపోయిన ఆయన పేరేంటి
ఈ పత్రికా ముఖంగా నేను జరిగింది దురదృష్టమైన స్పందించిన ప్రభుత్వానికి, అధికారులకి, అదేవిధంగా అంటే ఇట్లా డెత్స్ జరిగినప్పుడు చాలా అక్కడక్కడ జరుగుతూ ఉన్నప్పుడు అంతా కాంపెన్సేషన్ కూడా ఇవ్వటం కూడా చాలా కష్టం రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితుల్లో. అయినప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకుని అడిగిన వెంటనే, ఎమ్మెల్యే గారు మేము అడిగిన వెంటనే అర్థం చేసుకొని వెంటనే చేసినందుకు మరొకసారి నేను వారందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.
చెప్పినట్టుగా మన తురకపాలెంకి సంబంధించి ఇక్కడ జరిగినటువంటి ప్రతి సంఘటనలో కూడా ప్రభుత్వం, కలెక్టర్ గారు కానీ, DM&HO గారు కానీ, స్థానిక నాయకులు కానీ, ఎంఆర్ఓతో మొదలుకొని అందరు అధికారులు కూడా కంటికి రెప్పలాగా కాపాడుకోవడం అనేటువంటి జరిగింది.
సో జరిగినటువంటి పరిణామాలు దృష్టి చూసుకొని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితమైనటువంటి సలహాలు ఇవ్వడం జరిగింది. ఏదొచ్చినా మనం గవర్నమెంట్ హాస్పిటల్కి రండి. ఎందుకంటే గతంలో జరిగినటువంటివి కూడా అనాలిసిస్ చేస్తే వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళడం, వాళ్ళకి తెలిసి తెలియనటువంటి ట్రీట్మెంట్లు ఇవ్వడం, తద్వారాతో రోగం ముదిరిపోవడం, మళ్ళా తీరా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి చేయి దాటిపోవడం. సో అలా జరగకూడదన్న ఉద్దేశంతోనే ఎప్పుడైతే లార్జ్ స్కేల్లో మరణాలు సంభవించినాయో వెంటనే అప్రమత్తం అవ్వడం అనేటువంటి జరిగింది. సో ఇక ఇక్కడ తురకపాలెంలో ఎలాంటి ఇష్యూ ఉండదు. నిన్ననే ఒక అమ్మాయి చనిపోయింది, కృష్ణవేణి. ఆ అమ్మాయికి కొన్ని ప్రాబ్లమ్స్ వేరుగా ఉన్నాయి. సో అయినప్పటికీ కూడా ఈ ఇన్సిడెంట్లోనే ఉంది కాబట్టి మానవతా దృష్ట్యా ఆమెకు కూడా సాయం చేయండి అని ముఖ్యమంత్రి గారిని కోరితే ఆమెను కూడా ఇంక్లూడ్ చేయమని అడిగారు. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర ఫైల్ ఉంది, ఈ రోజు రేపట్లో ఆ అమ్మాయికి కూడా వస్తుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే దీనికన్నా ముందు సురేష్ అనేటువంటి వ్యక్తి కూడా చనిపోయాడు.
అవును సార్.
ఎందుకంటే అతను కూడా పాపము ఇట్లాంటి దాంట్లోనే వెళ్ళాడు. కాకపోతే అతనిది లైమ్ లైట్లోకి రాలేదు. సో నేను ఆ అబ్బాయి ఒక్కరే ఉన్నారు. సో ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దాన్ని కూడా మీరు కన్సిడర్ చేయాల్సిందిగా కోరుకుంటూ, సో ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని చెప్పడానికి తురకపాలెం ఇష్యూ జరిగినటువంటి సంఘటన తెలిసిన వెంటనే ఇక్కడ అనేక రకాలైనటువంటి టెస్టులు చేయడం, రాష్ట్ర స్థాయి నుంచి మన మండల స్థాయి వరకు ఉన్న అధికారులు అందరూ కూడా అప్రమత్తం కావడం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు సమీక్షలు జరపడం, హెల్త్ మినిస్టర్ గారు ఇక్కడికి రావడం, మన కేంద్ర మంత్రి వర్యులు గారు అయితే ఎప్పటికప్పుడు ఈ విషయాల మీద పర్యవేక్షణ చేయడం, ఇవన్నీ కూడా చూశారు. సో ఒక పనిచేసే ప్రభుత్వం దగ్గర జరిగినటువంటి సంఘటనలు ఎంత క్లిష్టమైనా వాటిని రక్షించుకోగలమన్నటువంటి విషయము ఈ తురకపాలెం ద్వారా మనకు యథార్థమైందని మనవి చేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి మాకు అన్ని విధాలుగా సహకరించినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక్కసారిగా మనం అందరూ కూడా అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
పర్సనల్గా ఆ రోజు హామీ ఇచ్చారు, 5 లక్షలు మంజూరు చేయించారు. ఆ రోజు వాళ్ళు గ్రామస్తులు అడిగింది 3 లక్షలే, మంత్రి గారు చొరవ తీసుకుని 5 లక్షలు మంజూరు చేయించారు. ఆయన గ్రామస్తుల తరపున మేము ధన్యవాదాలు చేస్తాం. మిగతా వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్ చూసి కంటిన్యూగా మెడికల్ టీం ఉండేట్టు చూడమని మేము రిక్వెస్ట్ చేస్తాం సార్.
అలాగేనమ్మా, తప్పకుండా.
తప్పకుండా
వాటర్
ఎంపీ గారు, దగ్గరలోనే ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి, దీనివల్లనే ఇంత ప్రమాదం సంభవించింది అంటున్నారు. మరి ప్రైవేట్ హాస్పిటల్ ఇక్కడ నుంచి తీసే దిశగా మీరేమైనా ఆలోచించారా?
ప్రైవేట్ హాస్పిటల్ తీసేయటం కాదమ్మా, అంటే ఒక్కొక్కసారి రేర్ డయాగ్నోసిస్, రేర్ డిసీజెస్ ఇవి మనం రోజు చూసే వెంటనే డాక్టర్ తట్టకపోవచ్చు, టైం పడుతుంది వీటిని డయాగ్నోస్ చేయటానికి.
ఆర్ఎంపీలు మూసేశారు,
అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఏంటంటే అలర్ట్ అయి ఉన్నారు, గుంటూరు జనరల్ హాస్పిటల్ అంతా తెలుసున్నారు కాబట్టి తురకపాలెం ఇట్లా అనగానే అట్లా తీసుకుంటారు, వాళ్ళకి డయాగ్నోసిస్ డిఫరెంట్గా ఉంటుంది.
వచ్చేస్తారు.
అంతేగాని ప్రైవేట్ హాస్పిటల్ బ్యాడ్ అనో లేకపోతే వాళ్ళకి చేత కాదనో కాదు. చాలామంది ఎంత పెద్ద మంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్ అయినా కూడా రోజు చూడని కేసులు ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఐడియా రాదు, అందుకని అంతే. ఇందులో
దీని మీద ఈ కేసు మీద సంబంధించిన మీద ఆర్ఎంపీ మీద కూడా కేసు నమోదు చేస్తున్నారు. అది అన్న పెట్టే అవకాశాలు ఉన్నాయా లేదా?
ఉన్నాయి, రెండు ఉన్నాయి, రెండు కేసులు ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి.
అది మీరు చెప్పండి అమ్మా మీరు, అది నాకు
సార్ ఆల్రెడీ మీరు అధికారులు చర్యలు
సీజ్ చేశాంలేండి,
దాన్ని
తీసుకుంటారు తమరు చెప్పారు సార్.
సీజ్ చేసాం,
అధికారులు నిజంగా ఎవరైనా నిర్లక్ష్యం ఉంటే చర్యలు తీసుకుంటే తమరు
అది
అది వీళ్ళ
చెప్పారు సార్.
తప్పకుండా తప్పకుండా అధికారులు ఏదైనా నిర్లక్ష్యం వహిస్తే
మేము కలెక్టర్ గారు మేము కంప్లైంట్ కూడా పెట్టాం మేడం గారు నల్లబాటు స్టేషన్లో.
సీజ్ చేశాంలేండి. ఇప్పుడు అది దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది.
ఇప్పుడు ఇక్కడ ఏమీ ఇప్పుడు ఓపెన్లో లేదు.
సరే,
ఆర్ఎంపీ ఉన్నది అన్ని కూడా క్లోజ్ చేస్తున్నాము. వారు అందరు ఇదే తప్ప జిల్లాలో ఉన్న అందరూ ఆర్ఎంపీస్ కూడా వారు ఇలాంటి వారు ఎటువంటి వారికి మందులు యాంటీబయోటిక్స్ ఇవ్వడం కానీ ఇంజెక్షన్స్ ఇవ్వడం కానీ ఇవ్వకూడదని గట్టిగా చెప్పడం జరిగింది. కంటిన్యూస్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఎక్కడైనా అంటే మేము ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ తీసుకుంటున్నాము. ఒకవేళ ఎవరైనా చేస్తే వారిపైన కఠిన చర్యలు కూడా మేడం మీరే యా తప్పకుండా చర్యలు తీసుకుంటాం,
మేము ప్రతిదీ సార్ని అడగలేదు కదమ్మా. మేము మీరు అధికారులు కాబట్టి మీరే చర్యలు తీసుకోవాలి. మీరే ప్రతిదీ ఇప్పుడు సాయం చేయమన్నా చేశారు, ప్రతిదీ సార్ని అడగలేం కదా మేము, తమరే చేయాలి.
తప్పకుండా చేస్తాం.
అంటే ఇందులో ఆర్ఎంపీలు మీరు ఏదైతే ఉందో ఇది చాలా బిగ్గర్ ప్రాబ్లం అమ్మా. ప్రజలు కూడా మనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు ఫస్ట్ మీరు ఆర్ఎంపీని అంటే దగ్గరలో ఉంటారు, గబక్కన ఏదో జ్వరం వైరల్ ఫీవర్ లాగా వెళ్ళిపోద్దని వెళ్ళిపోతారు.
అవును
అన్నిసార్లు తప్పు జరగవు.
అవును,
ఇది ఎట్లా ఏదైతే ఈ రేర్ డిసీజెస్ ఏవైతే వస్తాయో అవి ప్రాణాంతకమైనప్పుడు మాత్రం ఇట్లాంటివి జరుగుతాయి. అలా అని మనం ఆర్ఎంపీలు అందరినీ సో కాబట్టి చిన్నవాళ్ళు కాబట్టి అది కూడా మనం ఏంటంటే అన్ని యాంగిల్స్లో చూసి నిజంగా అతని నిర్లక్ష్యం వల్లే జరిగిందా లేదా అనేది చూసి చేయాలి.
ఇప్పుడు మేము కూడా తప్పు పడతలేదు సార్. వాళ్ళు చిన్నవాళ్ళు.
ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలన్నీ.
తీసుకోమ్మా.
తీసుకోమ్మా.
నువ్వు అటు పక్క వెళ్ళు. క్రాంతి అటు వెళ్ళు. నువ్వు అటు వెళ్ళు, నువ్వు అటు వెళ్ళు.
ఓకే, సరే సరిపోతుంది. ఓకేనమ్మా, ఓకే.
ఇంకొక బ్యాచ్ రాండి.
అమ్మ, మిగతా వాళ్ళని కూడా ఆర్డర్లో కూర్చోబెట్టండి, వాళ్ళందరూ ముందుకు రండి.
Thank you చెప్పండి అమ్మా సార్కి.
పర్లేదమ్మా.
ఆ రోజు మాట ఇచ్చారు, చేశారు.
ఓకే, ఓకేనమ్మా.
ఇక.